అందరికీ నమస్తే. నా పేరు ఎస్ రాజు, తెలంగాణ బీసీ హక్కుల వేదిక. ఇటీవల కాలంలో బీసీలకి 42% రిజర్వేషన్ అంశంపైన ఒక అలజడి చెలరేగింది. కాంగ్రెస్ పార్టీ తన అసెంబ్లీలో తీర్మానం చేశాను, నా పాత్ర అయిపోయింది, అది మొత్తం కేంద్రం చూసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పేర్కొంటుంది. టీఆర్ఎస్ పార్టీ రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని టీఆర్ఎస్ పార్టీ కొత్త పార్టీ ఎంచుకుంటుంది. అదే BJP party supreme court judgement ఉంది, 50% రిజర్వేషన్ దాటితే సుప్రీంకోర్టులు కొట్టేస్తారు కనుక నేనేం చేయాలని బీజేపీ పార్టీ పేర్కొంటుంది. నిజంగా ఈ సమస్య ఇంత జటిలమైందా, ఇంత పెద్దదా అని చూస్తే నాకు అవగాహన ఉన్నంత వరకు రాజ్యాంగంలో ఏవైతే పదాలు మెన్షన్ చేయబడలేదో ఆ పదాలను నిర్వచించే అధికారం సుప్రీంకోర్టుకు ఉంటుంది. రాజ్యాంగంలో రిజర్వేషన్ అనే పదాన్ని నిర్వచించలేదు కనుక ఆ సుప్రీంకోర్టు రాజ్యాంగంలో పేర్కొనబడిన రిజర్వేషన్ అంశాన్ని నిర్వచించే అధికారాన్ని తీసుకుంది Indra Sawhney versus Union of India case లోపల. కానీ 103వ రాజ్యాంగ సవరణ చట్ట ప్రకారము రిజర్వేషన్ అనే పదాన్ని నిర్వచించడం జరిగింది. ఆ రిజర్వేషన్ పదాన్ని నిర్వచించి రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. Article 15 sub clause 6, article 16 sub clause 6 కింద చేర్చడం జరిగింది. ఇప్పుడు రిజర్వేషన్ పదం రాజ్యాంగంలో ఉంది కనుక ఆ రాజ్యాంగం రిజర్వేషన్ పదం విషయం లోపల సుప్రీంకోర్టుకి అధికారం ఉండకపోవచ్చు అని నాకు అనిపిస్తుంది, నాకు అనుమానం. కనుక ఎవరైనా ఒక హై క్వాలిఫైడ్ అడ్వకేట్ కానీ ఒక మంచి పొటెన్షియల్ అడ్వకేట్ని పెట్టి సుప్రీంకోర్టు లోపల దీన్ని వాదించగలిగితే సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ బీసీలకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఆ పని చేయండి ఫస్ట్. మరొక విషయం, ఇంద్ర సహాని కేసు విషయం లోపల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఏమని, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకి 50% రిజర్వేషన్ దాటకూడదని చెప్పేసి. అదే సమయంలో ఇంకో అంశాన్ని కూడా పేర్కొంది, ప్రమోషన్లలో రిజర్వేషన్ ఉండకూడదని. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం 1995 సంవత్సరం లోపల 77వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి మా యొక్క ఎస్సీ ఎస్టీ సోదరులకి ప్రమోషన్లు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. సరే, అది న్యాయబద్ధమైనది మా సోదరులకు ఇవ్వడము. మళ్ళీ మేమేం పాపం చేసినాం బీసీలం, మరి మాకెందుకు ఇవ్వరు? మాకు జరిగిన అన్యాయం కూడా అదే స్థాయిలో ఉంది కదా, మాకెందుకు ఇవ్వరు మీరు? ఓన్లీ బీసీలని ఓట్ బ్యాంక్గా మార్చుకుందాం అనుకుంటున్నారా? మీకు కూడా చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగ సవరణ చేసి బీసీలకి 42% రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించడం అనేది చాలా చిన్న విషయం. ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక అధికారాలు కల్పించేటువంటి ఆర్టికల్ 370 అనేది రద్దు కావాలంటే పెద్ద కార్యక్రమం జరగాలి. ఆ ఆర్టికల్ రద్దు కావాలంటే జమ్మూ అండ్ కాశ్మీర్ ఏర్పడ్డప్పుడు, జమ్మూ అండ్ కాశ్మీర్ రాజ్యాంగం ఆమోదం పొందినప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగ పరిషత్ యొక్క ఆమోదంతోనే ఆర్టికల్ 370 రద్దు అవుతుంది. కానీ ఎప్పుడైతే జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క రాజ్యాంగం ఆమోదించబడిందో ఆ క్షణమే రాజ్యాంగ పరిషత్ రద్దు అయింది. ఆ రద్దయిన రాజ్యాంగ పరిషత్ లేకపోతే ఆర్టికల్ 370 ఏ విధంగా రద్దు అవుతుంది? రద్దు కాదు కదా. అప్పుడు ఏం చేసింది కేంద్ర ప్రభుత్వం? ఆర్టికల్ 3(4) ప్రకారము ఒక రాష్ట్రం యొక్క సరిహద్దులు మార్చే అధికారము కేంద్ర ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి ఆ రాష్ట్రం యొక్క అసెంబ్లీని రద్దు చేసి ఆ అధికారాలు మొత్తం గవర్నర్ కట్టబెట్టి రాష్ట్రం యొక్క సరిహద్దులు మారుస్తున్నామని రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించి అక్కడ రాష్ట్రమే లేదు కనుక ఆర్టికల్ 370 లేదు అని చెప్పేసి క్రియాశీలకంగా ఉన్న ఆర్టికల్ 370ని క్రియారహితంగా చేయడం జరిగింది. ఇంత పెద్ద స్టెప్ ఇంత లాజికల్గా తీసుకున్న మీరు బీసీలకు జరిగేటువంటి అన్యాయము, బీసీలకి నిజమైనటువంటి హక్కుల కోసము, రావాల్సిన రిజర్వేషన్ కోసము మీరు చర్యలు తీసుకోలేరా? మీరు అనుకుంటే చేయలేరా? మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అంటది ఏమని, ఇది ఒక ప్రత్యేక రాజ్యాంగ సవరణ చేసి ఈ అంశాన్ని 9వ షెడ్యూల్లో చేర్చి 42% బీసీల రిజర్వేషన్ కాపాడాలని. అరే 9వ షెడ్యూల్లో చేసిన అంశాలను కూడా జ్యుడిషియల్ రివ్యూకు వర్తించవచ్చు అని చెప్పేసి 2007లో IR Coelho versus Union of India కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే 1973 ఏప్రిల్ 24 తర్వాత ఏవైతే చట్టాలు 9వ షెడ్యూల్లో చేర్చబడ్డాయో అవన్నిటి కూడా జ్యుడిషియల్ రివ్యూ వర్తిస్తారు. సుప్రీంకోర్టు అంత క్లియర్ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో చేర్చడం వల్ల వచ్చే లాభం ఏంటి? అంటే మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? బీసీలకి అన్యాయం చేయాలని ఒకే ఒక ఎజెండాను పెట్టుకుని మాట్లాడుతున్నారా? ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే సమైక్య ఆంధ్రప్రదేశ్ లోపల తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో జరిగిన పరిణామాలు మాకు గుర్తుకొస్తున్నాయి. సమైక్య ఆంధ్రప్రదేశ్లో భాగంగా తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే తెలంగాణ ఏర్పాటు అసంభవం, ఇంపాసిబుల్ అని భావించినటువంటి ఆంధ్ర పెద్దలు, కొంతమంది ఆంధ్ర పెద్దలందరూ కూడా, ఆంధ్ర పార్టీ అందరూ కూడా అనుకొని సమైక్య ఆంధ్రనే ఉంటుంది, తెలంగాణ రాదు అని భ్రమలో ప్రతి ఒక్కరు కూడా తెలంగాణకు మేము అనుకూలం, తెలంగాణ మేము అనుకూలం అని తెలంగాణలో ఎన్నికల లబ్ధి జరగడానికి తెలంగాణ అనుకూలంగా నాటకాలు ఆడిళ్ళు. కానీ వీళ్ళు అనుకోకుండా కేంద్రం నుంచి తెలంగాణ అనుకూల ప్రకటన రాగానే వీళ్ళ యొక్క నిజస్వరూపం బయటపడింది. ఒకరేమో రెండు కళ్ళ సిద్ధాంతం ఒకరి మాట మార్చిల్లు, ఒకరు సమైక్య ఆంధ్రప్రదేశ్ ఒకరి మాట మార్చిల్లు, ఒకరేమో ఇంటలెక్చువాలిటీ అని ఒక పార్టీ మార్చిల్లు, ఇట్లా అనేక పార్టీల యొక్క నిజస్వరూపం బయటపడింది. ఇప్పుడు కూడా సేమ్ అదే జరుగుతుంది. మేము బీసీ ఉద్యమానికి బీసీ రిజర్వేషన్ అనుకూలం, మేము అనుకూలం, మేము అనుకూలం, ఒక్కడు కూడా అనుకూలం కాదు. ప్రతి ఒక్కరు కూడా నాటకాలు చేస్తున్నారు. మీ యొక్క నిజస్వరూపం కూడా బయటపడుతుంది. తెలంగాణ బీసీలకు రిజర్వేషన్ అనుకూలంగా అయితే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా, సుప్రీంకోర్టులో అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చినా అందరి నిజస్వరూపం బయటపడుతుంది.
ఈ నాటకాలు ఆపి నిజంగా బీసీలకి మేము ఏం చేయగలమో అది చేసే ప్రయత్నం చేయండి. బీసీలకి ఏం చేయాలి మీరు అంటున్నారు కదా, మీ ఇంకా కొత్త నాటకం చేసి స్టార్ట్ చేస్తారు. ఇంకొక కొన్ని రోజుల తర్వాత బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడం చట్టపరంగా ఇవ్వడం సాధ్యం కాదు కనుక మీ పార్టీల అంతర్గతంగా మేము 50% రిజర్వేషన్ ఇచ్చుకుంటాము బీసీలకి అని అన్ని పార్టీలు అనౌన్స్ చేస్తాయి. ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే బీసీకి టికెట్ ఇస్తుందో ఆ ప్రాంతం లోపల టీఆర్ఎస్ బీజేపీ అగ్రకులాలకి టికెట్ ఇస్తుంది. టీఆర్ఎస్ ఇక్కడ బీసీకి టికెట్ ఇస్తుందో అక్కడ బీజేపీ కాంగ్రెస్ అనుకూలం అగ్రకులాల టికెట్ ఇస్తుంది. ఈ విధంగా టికెట్లు ఇచ్చి 50% ప్రతి ఒక్క పార్టీ చూపించుకుంటుంది మేము 50% టికెట్ ఇచ్చినామని. కానీ ఒక్కొక్క పార్టీ ఇక్కడ టికెట్ ఇస్తుందో అక్కడ ఆపోజిట్ పార్టీలు అగ్రకుల టికెట్లు పెట్టుకొని అక్కడ అగ్రకులాలు గెలిచి బీసీలు ఇచ్చిన 50% ఇచ్చిన 5% గెలవలేకపోయినారు వీళ్ళు అనే విధంగా మనం ప్రొజెక్ట్ చేస్తారు. అది కాదు మాకు కావాల్సింది. మాకు కావాల్సింది మా హక్కుల ప్రకారం కావాలి, చట్టబద్ధంగా కావాలి, చట్టబద్ధంగా చేసే అధికారం మాకు కావాలి. అట్లా అవకాశం ఉన్నాయి కదా, కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసి మార్చే ప్రయత్నం చేయండి. ప్రమోషన్లలో ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్టీ సోదరులకి రిజర్వేషన్ కల్పించడానికి సుప్రీంకోర్టు నో అన్నదో, అన్న తర్వాత 77వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా ప్రమోషన్ రిజర్వేషన్ కల్పించిందో అదేవిధంగా బీసీలో కూడా రాజ్యాంగ సవరణ చేసి రిజర్వేషన్ కల్పించండి. 60% ఉన్న మేము దేంట్లో కూడా మా జనాభా ప్రకారం మా హక్కు లేకపోతే మేము ఏం చేయడం అనుకున్నాం? కేవలం పాలకులు అగ్రకులాల ఉండి మేము పాలించడానికి పుట్టినామా? మేము జీవితాంతం సేవకులుగా ఉండడానికి పుట్టామా? ఈ దొంగ రిజర్వేషన్ నాటకాలు ఆపేసి నిజమైనటువంటి చిత్తశుద్ధితో అన్ని పార్టీలు, ఆల్ పార్టీస్, టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ చిత్తశుద్ధితో ఉండి బీసీలకి న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయండి. బీసీలు మేల్కొంటున్నారు, మేల్కొన్నారు, ఉద్యమాలు చేయడానికి అలవాటు పడ్డారు, ఉద్యమాలు చేస్తారు, త్యాగాలు చేస్తారు, త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ యొక్క దొంగ నాటకాలు ఆపి ఆల్ పార్టీ కూర్చొని అందరు కూర్చొని బీసీలు అనుకూలంగా చట్ట ప్రకారంగా ఏం చేయగలమో ఆ విధంగా చేసే ప్రయత్నం చేయండి. కానీ పైన తూతూ మంత్రంగా ఇటువంటి ప్రయత్నాలు చేయకండి. దయచేసి 42% రిజర్వేషన్ కోసము సుప్రీంకోర్టులో ఒక హై క్వాలిఫైడ్ పొటెన్షియల్ ఉన్నటువంటి అడ్వకేట్లు పెట్టి బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధమనే అని వాదించే విధంగా, వీళ్ళకి అనుకూలంగా చట్టం వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. Thank you. జై హింద్, జై బీసీ.